పంతులు గారు, మాకు ఈ ఆలయం గురించి చెప్పండి.
మా గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతభిస్తేరసాదనం. ఈ క్షేత్రం యొక్క విశిష్టత ఏమిటయ్యా అంటే కనుక ఆది ganapathi, ainavilli ganapathi అంటారు. అంటే దక్షయజ్ఞం జరిగిందమ్మా ఇక్కడ ద్రాక్షారామంలో గ్రామంలో. అప్పుడు దక్ష ప్రజాపతి యజ్ఞాన్ని వీరభద్రుడు ధ్వంసం చేసేశాడు. తర్వాత వీరభద్రుడు తల నరికేసి ఖండించి ఆ తలపట్టికలు హోమగుండంలో పడవేశాడు. తర్వాత ఆయనకి మేక తలకైతో సృష్టించారు ఆయన్ని. అంటే సగం మనిషి సగం జంతువు. అప్పుడు ఆయన భార్య దక్ష ప్రజాపతి భార్య ఈశ్వరుని ప్రార్థించగా యజ్ఞం పూర్తి చేయమన్నారు. ఆగమపూజ్యో గణాధిపః. మనం ఏ పూజ చేసినా వినాయకుడి పూజతో మాత్రం మొదలు పెడతాం. అలాంటి వినాయకుడి పూజ చేయకుండా మొట్టమొదటిసారి హోమం యాగం చేశారు, పాడైపోయింది. తర్వాత యాగం చేయడం కోసం దక్ష ప్రజాపతి ఈ ఇదంతా అరణ్యమును ఈ అరణ్యంలో తిరుగుతూ ఉండగా అప్పటికే స్వామివారు దక్షిణముఖంగా స్వయంభూగా వెలిసి ఉన్నారట. ఆ స్వామిని చూసి దక్ష ప్రజాపతి ఆయన పూజ చేయగా వరమిచ్చ.